నమస్తే అండి, welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అటుకుల వడలండి. ఒకసారి ఈ వడలు కంపల్సరీ ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడైనా టిఫిన్కి ఏమైనా నానబెట్టుకున్నప్పుడు కానీ, లేకపోతే ఈవినింగ్ ఎప్పుడైనా స్నాక్స్ స్నాక్స్ అంటే తినాలనిపించినప్పుడు ఈ వడలు చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయండి. సింపుల్గా చేసుకోవచ్చు. దానికోసం అయితే ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్ వరకు అటుకులు తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒక టూ త్రీ టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసుకోండి. సో ఇలా చేసుకున్న తర్వాత just one two tablespoon water పోసుకుని అయితే ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కన వదిలిపెట్టేయాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే చూసి ఇలా మెత్తగా మంచిగా అంటే నానిపోతాయండి అటుకులు అనేవి. సో దాన్ని మనం ఇలా చేత్తోనే మంచిగా అంటే పిసికేసి ముద్దలాగా చేసుకోవచ్చు. లేకపోతే మీకు అంతగా అంటే అవ్వట్లేదు అనిపిస్తే మాత్రం మిక్సీ జార్లో వేసుకుని కూడా మనం మెత్తగా అంటే ఫైన్ అంటే పేస్ట్ లాగా చేసుకోవచ్చు అండి. సో ఈ విధంగా అయితే మొత్తం అసలు అంటే మిక్సీ జార్లో కూడా ఏం అవసరం ఉండదు, మనం హ్యాండ్తోనే ఈ విధంగా మంచిగా కలుపుకోవచ్చు అండి. సో ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. సో అలానే కొంచెం పచ్చిమిర్చి, తర్వాత కొద్దిగా అంటే కొత్తిమీర, కరివేపాకు, చిన్న అల్లం ముక్కలు, అలానే కొద్దిగా ఇందులో జీలకర్ర కూడా వేసుకోండి, బాగుంటుంది. సో ఇవన్నీ ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, అలానే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే బియ్యం పిండి వేసుకున్నాను. తర్వాత ఒకసారి అయితే మళ్ళీ మిక్స్ చేసుకోండి. ఇలా హ్యాండ్తో అయితే ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే నేను ఒక హాఫ్ కప్ వరకు హాఫ్ కప్ అయితే పెరుగు తీసుకుంటున్నాను. మనం ఏ కప్తో అయితే అటుకులు తీసుకుంటామో అదే కప్తో హాఫ్ కప్ వరకు అయితే పెరుగు వేసుకోండి, కరెక్ట్ సరిపోతుంది. సో తర్వాత ఇదంతా మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీకు అంతగా లూజ్ ఏమైనా అనిపిస్తే మాత్రం కొంచెం ఇందులో ఇంకా బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చు అండి. సో మొత్తం ఈ విధంగా అయితే కలుపుకోవాలి. సాల్ట్ కూడా ఏమైనా చూసి అంటే కలవకపోతే కలుపుకోండి. తర్వాత ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలి. సో ఇలా తీసుకుని అయితే ఫస్ట్ అంటే చేతికి ఆయిల్ కూడా అప్లై చేసుకోండి. ఆయిల్ అంటే ఒకసారి ఆయిల్ అప్లై చేసుకుని ఇలాంటి ముద్దలాగా చేసుకుని తర్వాత టూ హ్యాండ్స్ మధ్యలో పెట్టి జస్ట్ ప్రెస్ చేసేస్తే చాలండి. సో ఇలా చేసేసిన తర్వాత సైడ్కి ఏమైనా అంటే కొంచెం అటు ఇటు పోయింది అనుకుంటే ఈ విధంగా ప్రెస్ చేసేయండి. సో ఈక్వల్గా అయిపోతుంది షేప్ అనేది. అలానే మధ్యలో ఇలా హోల్ పెట్టేస్తే సరిపోతుంది. హోల్ పెట్టడం వల్ల మనకు తొందరగా ఫ్రై అయిపోతాయండి. అదే విధంగా అయితే అన్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేయాలి. తర్వాత మనం ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని అయితే ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. అంటే మీ ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకోండి. సో ఆయిల్ అనేది అసలు లో ఫ్లేమ్లో అయితే పెట్టొద్దు. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటే అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. సో ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకొని ఒక సైడ్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకో సైడ్కి అయితే టర్న్ చేసుకోండి. సో ఇలా టర్న్ చేసుకుని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకుంటే మనకు వడలు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి. సో ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయండి. సో కొంచెం టైం పడుతుంది కానీ టేస్ట్ చాలా బాగుంటాయండి. సో ఈ వడలు అయితే సో కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. సో చట్నీ కూడా అవసరం ఉండదండి, మనం ఉత్తిగానే తినేయచ్చు, అంత బాగుంటాయి. సో కంపల్సరీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.